అందరికీ నమస్తే. మా అత్తమ్మ అయితే కాకరకాయ కర్రీ అత్తయ్య
కాకర వెల్లుల్లి కాకర
వెల్లుల్లి కాకరకాయ అంట ఫ్రై చేస్తున్నారంట. ఇది ముందుగా అయితే పొట్టు తీసేసారు. తీసేసి వాటర్లో వేసేసుకోవాలి. దీంట్లో గింజలు ఉంటాయి కదా, గింజలు కూడా తీసేసుకొని ఇలా క్లీన్ చేసుకోవాలి. పైన ఏమో ఇలా చెక్ చేసుకోవాలి. ఇదంతాను వాటర్లో వేసి కడిగేసుకోవాలని టూ టైమ్స్ అయితేని.
అలాగే ఎల్లుల్లిపాయలు వేసుకోనండి. ఒక ఐదు ఆరు ఎల్లుల్లిపాయలు వేసుకొని ఇలా దంచుకోవాలి. అండి ఇవి ఇలా కట్ చేసుకొని ఇలా పెట్టుకోవాలి. ముక్కలు ఇలా క్లీన్ చేసుకోవాలి. లోపల గింజలను తీసేసి తర్వాత వెల్లుల్లిపాయ ఇలా ఇలా కొట్టేసుకొని అందులో పసుపు మూడు స్పూన్లు కారం ఎక్కువ పడుతుందండి ఇందులోను. సాల్ట్ వేసుకొని మళ్ళీ ఇలా దంచుకోవాలి. వేసుకొని కాకరకాయలు ఇలా కట్ చేసుకొని వెల్లుల్లి కారం ఇలా పెట్టుకోవాలి. ఇలాగే మొత్తం అన్నీ పెట్టేసుకోవాలండి. ఇవన్నీ పెట్టేసుకొని పక్కన పెట్టి ఇందులో నూనె ఎక్కువ పడుతుందండి కాకరకాయ వెల్లుల్లి కాకరకాయలు బాగా మగ్గాలి కదా, అందుకే ఎక్కువ పడుతుంది నూనె. నూనె వేడైంది కదా, ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకుంటే బాగా నూనెలో మగ్గాలి, మగ్గితే బాగుంటాయి.
ఇలాగ మంచి రంగు వచ్చే వరకు ఎర్రగా వేగాలండి కాకరకాయలు. ఇంకా మిగిలిన కూడా వేసేసుకోవాలి ఇందులోని. మంచిగా ఎగిపోనివ్వాలి. మసాలా అది పెట్టారు కదా వెల్లుల్లి కారం అదిని బాగా ఎగిపోనిచ్చాలి. మా అత్తమ్మ గారు అయితే చాలా చాలా బాగా చేస్తారు ఇది కాకరకాయ. ఇట్లా నూనె అయితే ఎక్కువే పడుతుంది ఇందులోని. కాకరకాయలు చూసారు కదండి, ఇలా వేసుకోవాలి. ఇంకా కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ వేగాలి టైం. మంచి బాగుంది చూస్తారు కదా, కలర్ఫుల్గా ఉంది.
అది కూడా వేసుకోవాలి అందులో ఇప్పుడు.
మిగిలింది కూడా మిగిలింది కూడా వేసేసుకోవాలండి. ఇది తీసుకొని కాకరకాయ వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోతుంది.
ఇంకొక ఐదు నిమిషాలండి, బాగా వేగిపోనివ్వాలి దీన్ని.
ఇలా బాగా వేయాలి. ఇంకొంచెం ఐదు నిమిషాలు వేగితే అంతే.
ఇంకొక ఐదు నిమిషాలు అక్కేనా? కరివేపాకు అది వేయవా?
ఇంకా కరివేపాకు వేసుకోరు, ఇప్పుడు ఏం వేసుకోరు, ఇంకా ఇంకేం వేసుకోరు.
ఇంకా తర్వాత ఇంకేమైవా?
వెల్లుల్లి కాకరకాయ అంటే ఎల్లుల్లిపాయ కాకరకాయ, ఎల్లుల్లిపాయ కారం సాల్ట్ పసుపు అంతే.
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 ఏడు వేడి రైస్లు వేసుకుని తిన్నామంటే సూపర్ ఉంటుందండి.
సాంబార్ తోటి కానీ
సాంబార్ పొడి కానీ, సాంబారా
సాంబార్ కానీ పప్పులుసు కానీ
పప్పులుసు కానీ సాంబార్ కానీ చేసుకుని తిన్నారంటే బాగుంటుంది అంటే మంచిది మనకి తింటాకి. ఇలా కలిపి సిమ్లో పెట్టి ఆగనివ్వాలండి, ఆయిల్లో పెట్టుకోకూడదు, మాడిపోతే. ఎక్కువ పెట్టుకున్నారంటే అని కూర అంతా ఖరాబ్ అయిపోతుంది. ఇలా చేస్తే
అయిపోయిందండి ఇది. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అసలు స్పైసీ వేసుకు చాలా బాగుంది. చూడండి ఒకసారి, అది మెత్తగా ఉడికిపోయింది. చేసి చేసి చూడండి, చాలా బాగుంటుంది.
తప్పకుండా మీరు ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.